కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పట్టణ నాయకులకు, మండల నాయకులకు, మా కార్యకర్తలకు అందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు. ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం మన ప్రియతమ నేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు మనం అంతా కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా దీని ఉద్దేశం కూడా మన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్న నిర్ణయాలకి ముఖ్యంగా ప్రైవేట్ మెడికల్ కాలేజీలని ఏర్పాటు చేస్తాము, గవర్నమెంట్ అన్ని కూడా రద్దు చేస్తాను అని చెప్పడం మనమంతా కూడా చూస్తున్నాం. సో అటువంటి గవర్నమెంట్ కాలేజీని రద్దు చేసి తన వారికి ప్రైవేట్ వారికి అప్పచెప్పడాన్ని నిరసిస్తూ గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు 12వ తారీఖు ఉదయం 9 గంటల నుంచి మన కావలి పట్టణంలో RSR కళ్యాణ మండపం సెంటర్ నుంచి మనం ఉదయగిరి సెంటర్ దాకా నిరసన తెలియజేస్తూ కార్యక్రమాన్ని కొనసాగించి తర్వాత అక్కడి నుంచి ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి ఆర్డీఓ గారికి వినతి పత్రం సమర్పిస్తూ ఉన్నాము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత 17 మెడికల్ కాలేజీలకి పర్మిషన్ తీసుకురావడం జరిగింది. అంతకుముందు 7, 11 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. మొత్తం 28 అయ్యే పరిస్థితి. దానికి సంబంధించి ల్యాండ్ అక్విజిషన్ అయిపోయింది, పర్మిషన్స్ అయిపోయినాయి. కాలేజీలు ఆయన ముఖ్యమంత్రిగా ఉండంగా ప్రారంభమయ్యి క్లాసులు కూడా స్టార్ట్ అయినాయి. అంతేకాకుండా మిగతా 6 కాలేజీలు 25వ సంవత్సరంలో కంప్లీట్ చేసుకుని వాటిని కూడా ప్రారంభించాల్సిన దశలో వాటితో పాటు మిగతా 7 కాలేజీలు కొన్ని ఫౌండేషన్, కొన్ని స్ట్రక్చర్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ అయి ఉన్నాయి. అటువంటి దశలో ఈ మొత్తం మెడికల్ కాలేజీలు అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మనుషులకి దారాదత్తం చేయాలని ఒక సంకల్పంతో ఈరోజు ముందుకు పోతా ఉన్నాడు. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు ఆ కాలేజీలన్నీ కూడా మొత్తం ఓపెన్ అయితే ప్రైవేట్ కాలేజీలు మొత్తం 11, ఒక 17, 28 కాలేజీల్లో మనకి మన బిడ్డలకి, పేద విద్యార్థులకి ఉచితంగా మెడిసిన్ చదివేదానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వాటితో పాటు అక్కడ హాస్పిటల్స్ వస్తాయి కాబట్టి అటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ పేద ప్రజలకి మంచి మెరుగైన వైద్యం కూడా అందేదానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈరోజు ఆల్రెడీ ల్యాండ్ అక్విజిషను, శాంక్షన్స్ అన్నీ అయిపోయి 8,000 కోట్ల రూపాయలతోటి వాటిని కంప్లీట్ చేస్తే దాదాపు 1 లక్ష కోట్ల ప్రభుత్వ ఆస్తి కూడా తయారై ఉండేది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నాడు. ఇంకా 4,000 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం ఖర్చు పెడితే 1,00,000 రూపాయల వాల్యూ చేసే ఆస్తులు ప్రభుత్వానికి ఉండే పరిస్థితి. కానీ ఈరోజు అటువంటి 1,00,000 కోట్ల ఆస్తుల్ని ప్రైవేట్ వారికి ఇచ్చి ఈరోజు ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారో మనం చూస్తాం. దీనివలన మన విద్యార్థులు ఫీజు, ఈ మెడికల్ సీట్స్ కోల్పోతారు. అదేవిధంగా హాస్పిటల్స్లో వైద్యం కూడా మనకి అంతగా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. అదేవిధంగా ఈరోజు ఆస్తులు నష్టపోతాము. ఇటువంటివి జరగకూడదు, ఆపాలా అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని రాష్ట్రమంతటా కూడా 12వ తారీఖు చేయాలని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసాం అన్ని మండలాల నుంచి. అదేవిధంగా 6 కాలేజీలు 25వ సంవత్సరంలో కంప్లీట్ చేసుకుని వాటిని కూడా ప్రారంభించాల్సిన దశలో వాటితో పాటు మిగతా 7 కాలేజీలు కొన్ని ఫౌండేషన్, కొన్ని స్ట్రక్చర్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ అయి ఉన్నాయి. అటువంటి దశలో ఈ మొత్తం మెడికల్ కాలేజీలు అన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మనుషులకి దారాదత్తం చేయాలని ఒక సంకల్పంతో ఈరోజు ముందుకు పోతా ఉన్నాడు. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు ఆ కాలేజీలన్నీ కూడా మొత్తం ఓపెన్ అయితే ప్రైవేట్ కాలేజీలు మొత్తం 11, ఒక 17, 28 కాలేజీలు మనకి మన బిడ్డలకి, పేద విద్యార్థులకి ఉచితంగా మెడిసిన్ చదివేదానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వాటితో పాటు అక్కడ హాస్పిటల్స్ వస్తాయి కాబట్టి అటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ పేద ప్రజలకి మంచి మెరుగైన వైద్యం కూడా అందేదానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈరోజు ఆల్రెడీ ల్యాండ్ అక్విజిషను, శాంక్షన్స్ అన్నీ అయిపోయి 8,000 కోట్ల రూపాయలతోటి వాటిని కంప్లీట్ చేస్తే దాదాపు 1 లక్ష కోట్ల ప్రభుత్వ ఆస్తి కూడా తయారై ఉండేది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నాడు. ఇంకా 4,000 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం ఖర్చు పెడితే 1,00,000 రూపాయల వాల్యూ చేసే ఆస్తులు ప్రభుత్వానికి ఉండే పరిస్థితి. కానీ ఈరోజు అటువంటి 1,00,000 కోట్ల ఆస్తుల్ని ప్రైవేట్ వారికి ఇచ్చి ఈరోజు ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారో మనం చూస్తాము. దీనివలన మన విద్యార్థులు ఫీజు, ఈ మెడికల్ సీట్స్ కోల్పోతారు. అదేవిధంగా హాస్పిటల్స్లో వైద్యం కూడా మనకి అంతగా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. అదేవిధంగా ఈరోజు ఆస్తులు నష్టపోతాము. ఇటువంటివి జరగకూడదు, ఆపాలా అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని రాష్ట్రమంతటా కూడా 12వ తారీఖు చేయాలని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసాం. అన్ని మండలాల నుంచి, అదేవిధంగా పట్టణం నుంచి కార్యకర్తలు, కమిటీ సభ్యులు అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. ఈరోజు ప్రజలంతా కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. ఈరోజు 28 కాలేజీ వస్తే మా పిల్లలకి ఉచితంగా డాక్టర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా చేయడం వల్ల మా బిడ్డలు చదువుకునే దానికి అవకాశాలు పోతున్నాయి అని ఈరోజు చాలామంది ప్రజలు కూడా బాధపడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కోటి సంతకాల సేకరణ ప్రారంభించడం కూడా జరిగింది. ఈరోజు కావలి నియోజకవర్గంలో మా నాయకులంతా కూడా మా నాయకులు, మండల నాయకులు కావచ్చు, పట్టణ నాయకులు కావచ్చు, అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో చాలా ఉత్సాహంగా, ఎందుకంటే కొన్ని అనివార్య కారణాల వల్ల నేను అందుబాటులో లేకపోయినా కూడా కావలి నియోజకవర్గంలో అత్యంత ఉత్సాహంగా మా నాయకులు దగ్గరుండి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉండటం నిజంగా చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఈరోజు ఈ ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాలు కావచ్చు, అక్రమ కేసులు కావచ్చు, ఏవి పెట్టినా కూడా ఎవ్వరు కూడా దానికి భయపడకుండా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో మేమంతా కూడా ఈరోజు మా ఎమ్మెల్యేని ఇబ్బంది పెట్టి అక్రమ కేసులు పెట్టి పంపినా కూడా మేమైతే ఈరోజు మా ఎంట నడుస్తామని చెప్పి అంతా కూడా వెన్నంటుండి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తున్నందుకు నిజంగా వారందరికీ చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. ఇదే స్ఫూర్తితోటి రేపు జరగబోయే కార్యక్రమానికి కూడా మన నియోజకవర్గంలో మన మండల అధ్యక్షుల సహకారము, అదేవిధంగా బాగా మిగతా నాయకుల సహకారంతో మండలాల్లో, పట్టణ మున్సిపాలిటీలో అన్నింటిలో కూడా ఈరోజు కమిటీలన్నీ కూడా దాదాపు కంప్లీట్ చేసుకున్నాం. కాబట్టి ఈరోజు మండల అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, అదేవిధంగా యూత్ అధ్యక్షుడు, స్టూడెంట్స్ అధ్యక్షుడు, అందరికి సంబంధించిన అధ్యక్షుడు కూడా ఈరోజు ఆ కమిటీలో ఎవరెవరిని వేసాం వారందరికీ కూడా మీరు సపరేట్గా ఫోన్ చేసి ఎవరికైతే మనం పదవి ఇస్తున్నామో వారందరినీ కూడా తప్పకుండా ఈ కార్యక్రమం రేపు ఒక ప్రిస్టేజ్ కార్యక్రమంగా మనం తీసుకొని పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసి సక్సెస్ చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. కాబట్టి ఈ రోజు నుంచే మీరంతా కూడా వారందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేసి ప్రతి ఒక్కరు కూడా మీరు పర్సనల్గా ఈరోజు ఒక మండలం ఎత్తుకుంటే, ఏదో ఒక మున్సిపాలిటీ ఎత్తుకుంటే మండలంలో అధ్యక్షుడు, అక్కడ ఉన్న ముఖ్య నాయకుడు, అనుబంధ అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు కావచ్చు, అదేవిధంగా మిగతా నాయకులు అందరూ కూడా కలిసి కూర్చొని మీరు మీ కమిటీకి, అదేవిధంగా అనుబంధ కమిటీలు, ఈరోజు అనుబంధ కమిటీ విద్యార్థి విభాగం కావచ్చు, ఎస్సీసీ కావచ్చు, యూత్ కావచ్చు, మిగతా ఎట్సెట్రా ఎట్సెట్రా అన్నిటికీ అందరికీ ప్రతి ఒక్కరికి మీరు ఫోన్లు చేసి వారు వేసిన కమిటీలో ఉన్న వాళ్ళ సభ్యుని కూడా వాళ్ళ చేత ఫోన్ చేయించి రేపు ఈ కార్యక్రమానికి స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకునేలాగా చేయాల్సిన బాధ్యత ఈరోజు మనందరి మీద ఉంది. ఈ కార్యక్రమాన్ని మనం తప్పకుండా మన విద్యార్థుల కోసం, మన పేద విద్యార్థుల కోసం, మన పేద ప్రజల కోసం ఈరోజు మనం చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి తప్పకుండా అది మీరు ఇప్పటి నుంచే, ఈ రోజు నుంచే, ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత నుంచే మీరు మీ మండలాల్లో ఫోన్లు చేసుకొని, మున్సిపాలిటీలో కూడా ఫోన్లు చేసుకొని ఇది వాళ్ళందరికీ ఇక్కడ తెలియచెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉందని ఈరోజు ఈ మీడియా సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. చాలా ఇంపార్టెంట్ ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు జరగబోయే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా రేపు 9 గంటలకి మన RSR కళ్యాణ మండపం కాడికి అందరూ కూడా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కూడా తెలియజేస్తాను. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పెద్ద మన పరిశీలకులు, మన కావలి నియోజకవర్గ పరిశీలకులు డిఆర్ఎస్ఎం హోటల్ అధినేత ధనంజయ రెడ్డి గారు కూడా పార్టిసిపేట్ చేస్తారు. అదేవిధంగా మన పెద్దలు రాష్ట్ర కమిటీ సభ్యులు విష్ణువర్ధన్ రెడ్డి అన్న కూడా రమ్మని చెప్తున్నాం, వస్తారు. కంపెనీస్కి పవర్ ప్రాజెక్ట్ కావచ్చు, బీపీసీ కావచ్చు, వాటికి ఇప్పించాలని ఆ రోజు అంతా కూడా ట్రై చేయడం జరిగింది. ఆ రోజు ప్రభుత్వం తక్కువ ఇస్తామంటే నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడేటప్పుడు మినిమం 35 40 అడిగాను, వారు 35 దాకా వచ్చారు, 35 ల్యాక్స్ దాకా. మేము 40 లక్షలు ఇప్పించండి అని చెప్పాము. కానీ ఇంతవరకు ఎలక్షన్స్ రావటం అది కొద్దిగా లేట్ అవటం అయింది. కానీ ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఇప్పటి ఎమ్మెల్యే ఏ విధంగా తీర ప్రాంత ప్రజలను మోసం చేస్తాడు అనేది విషయం, ఎంతటి అబద్ధాలు చెప్తాడు అనేది విషయం. ఇది ప్రతి ఒక్క కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ విషయాన్ని ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఎలక్షన్స్ అప్పుడు కావ్య కృష్ణారెడ్డి గారు, ఇదే కావ్య కృష్ణారెడ్డి గారు తీర ప్రాంతంలో మైకి పెట్టి ఏం చెప్పాడు అనేది ఇంపార్టెంట్. మైకి పెట్టి ఏ విధంగా అబద్ధాలు చెప్పాడు అనేది ఇంపార్టెంట్. ఇది ప్రతి ఒక్క మత్స్యకారుడు, ప్రతి ఒక్క తీర ప్రాంతానికి సంబంధించిన గ్రామ ప్రజలు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆ రోజు నేను చెప్పింది ప్రభుత్వం 35 లక్షలు అంటే 40 లక్షలు ఇవ్వమని చెప్పండి అని మేము చెప్పాం. కరెక్ట్ అది. మీరు ఆ రోజు ఇప్పుడున్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఎలక్షన్ ప్రచారంలో గ్రామాల్లో పోయి ఏం చెప్పాడో తెలుసా? గ్రామాల్లో పోయేసి 50 లక్షలు ఇస్తామంటే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు, 50 లక్షలు వారికి ఎందుకు, 5 లక్షలు కమిషన్ నాకు ఇవ్వండి అని అక్కడ ఏ విధంగా అబద్ధాలు చెప్పాడో మీ అందరికీ కూడా తెలుసు. అంతేకాదు, ఇంటికి ఒక ఉద్యోగం, ఎవరైతే భూములు కోల్పోతున్నారో వారికి ఒక ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి మీ భూములు ఆక్యుపై చేసే ముందే పేపర్ మీద కలెక్టర్ కాడ సంతకం చేయించి, ఏంటి కలెక్టర్ కాడ మీ ఇంటికి ఒక ఉద్యోగం అంటే, ఇంటికి ఒక ఉద్యోగం అంటే ఎవరైతే భూములు కోల్పోతున్నారో వారికి ఒక ఉద్యోగం ఇప్పించి 50 లక్షల రూపాయలు మేము ఇప్పిస్తామని ఆనాడు ప్రతి ఒక్క తీర ప్రాంత గ్రామంలో చెప్పున్నాడు. వాళ్ళకి ఉద్యోగం ఇప్పిస్తానని ఆ రోజు మీటింగ్లో చెప్పాడు. ఈడున్న మీ అందరికీ ఏమైనా తెలుసా బావి? విన్నారా? చెప్పండి, ఏమండగా తెలుసా? విన్నారా? విన కదా, నేను వినిపిస్తా ఉండండి. ఎందుకు మీకు మీరు చెప్పే భయపడతాడబ్బా మీవా? నేనే వినిపిస్తా ఉండండి, వినండి, బాగా వినండి. మైక్ ఉందా? వద్దుగా, నేనే వినిపిస్తాను.
ఆ ఇంట్లో చదువుకున్న బిడ్డ ఉంటే ఆ బిడ్డకు కూడా రామాయపట్నం పోర్టులో కానీ లేదా జరిగే ఇండస్ట్రీల్లో కానీ ఉద్యోగం ఇచ్చేటట్టు కలెక్టర్ చేత హత్య అగ్రిమెంట్ రాసిచ్చి మీ పొలాలు పోయేటట్టు చూస్తాను తప్ప ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా చూసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని మీకు చెప్తున్నా. ఈ రోజు 10 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి అసలు ఎంత పొలం పోతుందో తెలియదు, ఏం రేటు ఇస్తున్నారో తెలియదు. ఆ అధికారులు వచ్చి నీకు ఒక 50 లక్షలు ఇస్తామంటే వాళ్ళకి రేటు తగ్గించాని ఇవ్వండి, నా 50 లక్షలు ముందుగా ఇవ్వమని చెప్పే ప్రబుద్ధుడైన ఎమ్మెల్యే మనకు న్యాయం చేయడు. అందుకనే మీ అందరూ కూడా చెప్తున్నా, దయించి రేపటి రోజున ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి అంటూ ఉంటే మీ రైతులందరితో బేరం పెడతారు. ఏమని తెలుసా? మీకు ఎకరాకి 30 లక్షలు ఇప్పిస్తా, నాకు ఎకరాకి 5 లక్షలు ఇవ్వండి అని, లేదంటే మీకు 20 లక్షలు ఇస్తాను. అంతటి కమిషన్ ఏజెంట్గా.
విన్నారు కదా? ఇప్పుడు విన్నారా? ఆయన మాట్లాడిన పబ్లిక్ మీటింగ్, ఇది పబ్లిక్ మీటింగ్ది. ఆయన 50 లక్షలు ఇస్తామంటే 5 లక్షలు నేను కమిషన్ అడతా అంట, లేదంటే 30 లక్షలు ఇప్పిస్తానన్నా అంట. ఓకే, అట్లా తీసుకున్నా కూడా 30 లక్షలు నేను ఇప్పిస్తే గ్రేటే కదా. ఈరోజు 18 లక్షలు ఇప్పిస్తానంటున్నాడు. 50 లక్షలు ఇప్పిస్తానని చెప్పి కరెక్ట్ చేత ఇంటికి ఎవరైతే భూములు కోల్పోయారో వాళ్ళకి ఇంటికి ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి రాయించి ఆ తర్వాత గ్రాంట్ తీసుకుంటామని చెప్పిన వ్యక్తి ఈరోజు ఏమయ్యాడు, ఎటుపోయాడు, ఎక్కడ కాపలా కాస్తున్నాడు? ఆయనకి టైం లేదు. ప్రజల సమస్యలు ఆయనకి టైం లేదు. ఎవరిని ఎత్తి జైలు వేద్దామా, ఎవడు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ మీద ఆడ కత్తులు పెట్టి, దొంగ కేసులు పెట్టి, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి ఇబ్బంది పెడదామా అనేది తప్ప ఈరోజు ఆయన చేసేదంతా ఏదైతే ఎలక్షన్స్లో చెప్పాడో అతను అన్ని అబద్ధాలు. ఎందుకంటే ఆయన టీచర్ కదా, బాగా ధారాళంగా మాట్లాడతాడు. మేము ఆయన బాగా మాట్లాడగాం కొద్దిగా. ఈరోజు ఆయన చేసేది మొత్తం ఏందో మీకు తెలుసు కదా. ఏదైతే మా మీద అక్రమ కేసులు పెట్టాడో, ఏవైతే మా మీద నిందగా అనుకున్నాడో, ఏదైతే మా నాయకుని తోపుపేదా నుంచి ఇటుపక్క రానిమన్నాడో ఆ భగవంతుడు అతనికి అన్ని రివర్స్ చేశాడు. ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, తర్వాత చాలా ఉంది. ఎందుకంటే పోయినసారి చెప్పిన 70 mm 35 mm ఇంకా టైం ఉంది దానికి. మామూలుగా కృష్ణుడు శిశుపాలుని ఇమీడియట్గా వధించగా 100 తప్పు చేయించాడు. అట్టాగే మేము కూడా కొద్దిగా వెయిట్ చేస్తాం.